నమస్కారం జమున గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. First class. చూస్తున్నావు కదా ఎంత స్టైల్గా కూర్చున్నాను, ఎంత స్టైల్గా ఉన్నా.
చాలా అద్భుతం.
నా లైఫ్ అంతా స్టైలిష్గానే ఉండాలి. అంటే ఇప్పుడు మాదిరి మోడర్న్ స్టైల్ కాదు, ఓల్డ్ ఫ్యాషన్లో చక్కగా. అంటే నా కాన్సెప్ట్ ఏంటి అంటే, స్త్రీకి అందం అనేది ఒక ఆభరణం, దేవుడు ఇచ్చిన వరం. దాన్ని చక్కగా మనం కాపాడుకోవాలి ఫండమెంటల్గా. ఎంతటి నల్లటి వాళ్ళు కానీ తెల్లటి వాళ్ళు కానీ అందం అనేది స్త్రీకి వరం, దాన్ని కాపాడుకోవాలి. అందుకనే నేను ఎప్పుడు టీవీ ముందు వస్తే చక్కగా నగలు పెట్టుకుంటాను, చక్కగా ఉంటాను. ఎందుకంటే నా ప్రేక్షకులందరూ నన్ను ఎంతో అందంగా చూశారు. ఆ అందం అట్లాగే ఉండాలి. నన్ను మళ్ళీ చూసిన అమ్మో 80 ఏళ్ళైనా ముసలమ్మ అవ్వలేదే, అంత బాగున్నారు అనుకోవాలి. అది
అమ్మ, మీరు ఇప్పుడు 80కి పైగా ఉండుంటారు కదా, మీరు ఎలా, మీ ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు?
83 చూస్తున్నావు కదా, ఫస్ట్ క్లాస్గా ఉన్నాను. రోజు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్తాను, పిలుస్తుంటారు. అంటే నా ఉద్దేశం ఓల్డేజ్ వచ్చింది అని చెప్పి మనం ఏదో ముసుగుతన్ని ముసలితనాన్ని ఫీల్ కాకూడదు. ఎందుకంటే ముసలితనం అది వేరే అట్లా ఉంటుంది. సైకలాజికల్గా మనం ఎప్పుడు యాక్టివ్గా యవ్వనంలో ఉన్నట్టే ఫీల్ అవ్వాలి. అది ఆరోగ్య రహస్యం. అందుకని రోజు ఏ ప్రోగ్రాం వచ్చినా ఓపికగా వెళ్తుంటాను. ఆర్టిస్టు లైఫ్ వాళ్ళకి ఆనందాన్ని, ప్రేక్షకులకి ఆనందాన్ని అందించడమే మా డ్యూటీ. అది సినిమాలో కానీ బయట కానీ.
అయితే అమ్మ, అప్పట్లో మనకి బ్యూటీ పార్లర్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు చాలా, మీరు ఎలా మెయింటైన్ చేసేవాళ్ళు మీ అందం అదంతా కూడా?
ఆ రోజుల్లో నువ్వు అన్నట్టు బ్యూటీ పార్లర్ లేదు, ఎక్కడో స్పెన్సర్స్లో ఒకటి ఉంది. అప్పుడు ఇదంతా నల్లగా అయిపోతే దానికి నిమ్మకాయ కోసి శుభ్రంగా మెడకి, ముఖానికి, చేతులకి రాసేసుకుంటే ఒక రోజు 2 రోజులు ట్యాన్ పోతుంది. అది మా బ్యూటీ రహస్యం.
హంపి కర్ణాటకలో పుట్టారు. మీరు కన్నడ అమ్మాయా లేకపోతే మన తెలుగు అమ్మాయా?
నేను కన్నడం కింద లెక్క. యాక్చువల్గాను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తాత ముత్తాతలంతా మహారాష్ట్రియన్స్.
హ్మ్.
మా నాన్నగారు బాగా మాట్లాడేవారు మహారాష్ట్ర.
హ్మ్.
నా కజిన్స్ నలుగురు మాట్లాడేవారు.
హ్మ్.
బట్ నేను చిన్నప్పుడే ఈ దుగ్గిరాలకు వచ్చేసాను కాబట్టి ఇంట్లో కన్నడం మాట్లాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దుగ్గిరాల వచ్చాక తెలుగు నేర్చుకున్నాను, తెలుగు పాఠశాల.
హ్మ్. అయితే మీరు కన్నడ అమ్మాయిలాగా అసలు అనిపించరు. స్పష్టంగా, చాలా స్పష్టంగా తెలుగు మాట్లాడతారు. దానికోసం మీరు కష్టపడ్డారా? అంటే ఎప్పుడైనా తెలుగు?
అబ్బే, చిన్నప్పుడు ఎప్పుడో కన్నడం మాట్లాడినాను.
హ్మ్. హ్మ్.
అంటే ఇంట్లో మాట్లాడుకునే వాళ్ళం చిన్నతనంలో. దుగ్గిరాల వచ్చేసాక అంత చదువు గిదువు అంతా తెలుగే, తెలుగు అమ్మాయి కింద లెక్క.
మీకు మొట్టమొదట అవకాశం ఎలా వచ్చింది?
అవకాశం అంటే డాక్టర్ రాజారావు గారు అని రాజమండ్రిలో వెరీ ఫేమస్ డాక్టరు, ప్రజానాట్య మండలి అధ్యక్షులు స్టేట్ వైడ్గా, గ్రేట్ ఫిలాంథ్రఫిస్ట్, చాలా దేవుళ్ళ లాంటి డాక్టర్.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి నాటకాలు అవన్నీ వేస్తుండేవారు.
హ్మ్.
ఆయన మా భూమి అని ఒక నాటకం, వెరీ ఫేమస్ డ్రామా, అది నిజాం పరిపాలన మీద ఉన్న డ్రామా.
హ్మ్.
నాకు అప్పుడు 14 ఏళ్ళు ఉంటాయి.
హ్మ్.
అది ఆ డ్రామా చూశాను దుగ్గిరాల్లోనూ ఎక్కడో వేషం.
హ్మ్. హ్మ్.
అది చూసి అప్పుడు he was searching for new faces, కొత్త హీరోయిన్ని పరిచయం చేద్దామని వెతుకుతున్నప్పుడు అక్కడ చూసి మమ్మల్ని రాజమండ్రి పిలిపించి 2 డైలాగులు ఆ డ్రామాలో చెప్పించి, ఈ అమ్మాయి అంటే out and out heroine story, childhood నుంచి స్కూల్ గోయింగ్ గర్ల్ నుంచి మదర్ దాకా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నా 70 ఏళ్ళ కిందటే ఆయన ప్రోగ్రెసివ్ థాట్తో తీశారు.
హ్మ్. హ్మ్.
అంటే భర్త తాగుబోతు అయిపోతే గెట్ అవుట్ పొమ్మంటుంది, నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను చదువుకుంటుంది, నర్సు చేస్తుంది, ఆఖరికి ఆ దుర్మార్గుడైన భర్తని గెట్ అవుట్ అంటుంది.
హ్మ్.
అంటే 70 ఏళ్ల కిందటే డాక్టర్ రాజారావు గారు స్త్రీ తన కాళ్ళ మీద తాను బ్రతకాలి, స్త్రీ స్వతంత్రంగా ఉండాలి, ఒక ప్రోగ్రెసివ్ థాట్తో తీశారు.
హ్మ్.
అదేమైంది, ఆ రోజుల్లో అంతటి అడ్వాన్స్మెంటు స్త్రీలలో లేదు.
హ్మ్.
ఇప్పుడు అంటే మొగుడే డైవర్స్ ఇచ్చేయడం, వెళ్ళిపోవడం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ఇంకేమన్నా ఉందా? అమ్మో ఇంకేముంది, మొగుడిని వదిలేసింది అంట.
<chuckles> అయితే
అట్లాగా ఆ పిక్చరు ఆడవాళ్ళకి అసలు నచ్చలే, దాంతో అది ఫెయిల్ అయిపోయింది.
హ్మ్. హుహు.
అప్పటికి మేము మూటాముళ్ళ కట్టి వెళ్ళిపోదాం అనుకుంటుంటే వద్దంటే డబ్బు అని హెచ్ఎం రెడ్డి గారు ఆయన పిలిపించి సెకండ్ హీరోయిన్ మంచి క్యారెక్టర్ అది ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద పిక్చరు, పెద్ద కంపెనీ.
హ్మ్.
అట్లాగా నన్ను ఎప్పుడైతే హెచ్ఎం రెడ్డి గారు లాంటి పెద్ద కంపెనీ బుక్ చేశారు జమున్ని అంటుంది, వెంటనే సారథి వాళ్ళు అంతా మన వాళ్ళ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ గ్లామర్ క్యారెక్టర్, చాలా పొగరుబోద్ది, లంకా గింజ వేసుకొని నన్ను కాదని ఎవరన్నా గలరా అని చెప్పి పొగరబోతుంది గ్లామర్ క్యారెక్టర్.
హ్మ్. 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 హుహు.
అది ఫస్ట్ 100 days picture నాకు.
హ్మ్.
ఇక అక్కడి నుంచి ఎస్టాబ్లిష్.
అయితే అమ్మ, మీరు మొట్టమొదటిసారి కెమెరా ముందుకొచ్చినప్పుడు మీకెలాంటి భయమన్నా, టెన్షన్ పడ్డం అలా ఏమన్నా జరిగిందా?
అంత భయపడ్డట్టు ఏమీ లేదు, ఎందుకంటే కొద్దిగా భయం కాదు కానీ షార్ట్లో షార్ట్ ఏంటి, అన్నయ్య నన్ను చదివిస్తానన్నాడుగా అంటుంది.
హ్మ్. హ్మ్.
క్లోజప్ పెట్టారు.
హ్మ్.
విఎన్ రెడ్డి కెమెరామెన్ బాంబే నుంచి.
హ్మ్.
ఆ కెమెరా చూసినప్పుడు ఫీలింగు అందులోకి నేను వెళ్ళిపోతానేమో అని ఒక ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
అది భయమా లేకపోతే ఏమిటో తెలీదు, ఒక మాదిరి ఫీలింగ్.
హ్మ్. మీ అమ్మగారి ప్రోత్సాహం మీకు చాలా ఎక్కువ ఉంది అని మేము విన్నాము. మీ అమ్మగారి గురించి, నాన్నగారి గురించి.
అమ్మ వచ్చి హరికథ ఆర్టిస్ట్, చక్కగా పద్యాలు, పాటలు, సంగీత జ్ఞానం అన్నీ ఉన్నాయి ఆవిడికి.
హ్మ్. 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 హ్మ్.
అందుకని చిన్నప్పటి నుంచి నాకు పాట పాడడం, ఈ నాటకాలంటే అవి ఇష్టం కాబట్టి మరీ 10 ఏళ్ల పిల్లలుగా ఉన్నప్పుడు మా చేత నాటకాలు వేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విందు అని చెప్పి ఒకటి, అందులో చక్కగా నా చేత పాటలు పాడించి కృష్ణుడు చెలికాళ్ళతో కలిసి విందు భోజనం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అందులో అంతా మా అమ్మ డైరెక్ట్ చేయించారు నా చేత.
హ్మ్.
అట్లాగా మా భూమి, ఖిల్జీ రాజ్యపతనం, అట్లా స్కూల్ డ్రామాలు ఇవన్నీ అమ్మ బాగా ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే మొన్న ఈ మధ్య ఇల్లరికం ఆమెకి ఎంత టాలెంటెడ్ అంటే మా మదరు.
హ్మ్.
దాంట్లో ఇల్లరికంలో స్టేజ్ మీద నాగేశ్వరరావు ఏమో ముసలివాడు, నేనేమో సోదమ్మ ఆ బుట్ట పెట్టుకొని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకెప్పుడు చిన్నప్పుడు కూడా సోద తెలీదు, చూడలే కూడా నేను.
హ్మ్.
ఎట్లాగమ్మా అమ్మ ఏమిటో సోది చెప్పాలట, ఎట్లాగా నాకు రాదే, ఎలా ఉంటుందమ్మా అది అని.
హ్మ్.
ముందు నేను చెప్తానని ఓ బుట్ట తెప్పించి ఓ కర్ర పుల్ల పట్టుకొని నా చేత పట్టించి, ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతాను, ఏడు కొండల వాడ ఎక్కటేశ్వరుడ, ఆ గొంతులో మార్పు అది ఎంత బాగా చేయించారంటే మా అమ్మ హ్యాట్స్ ఆఫ్.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఒక్క సీన్ అంతా మా అమ్మగారికి ఎంత బాగా చెప్పించారు.
హ్మ్.
నాకు మొన్న ఇల్లరికం చూస్తుంటే ఆ భాష అది ఇలా అంటుంటే అడుగడుగునా మా అమ్మే గుర్తొచ్చింది.
మొట్టమొదటిసారి మీ అమ్మగారు మీరు చేసిన చిత్రం చూసినప్పుడు ఆవిడ మీతో అన్న మాటలు?
She a very good critic. నిరుపేదలు చూశారు.
హ్మ్.
పుట్టిల్లు అయిన తర్వాత నిరుపేదలు అని ఒక పిక్చర్ వచ్చింది.
హ్మ్.
Very good critic.
హ్మ్.
Training ఇవ్వడమే కాదు, మంచి క్రిటిసైజ్ చేస్తారు.
హ్మ్.
హీరోయిన్ ఆత్మహత్య, అందులో ఫస్ట్ టైం నాగేశ్వరరావు పక్కన నేను హీరోయిన్, మీ ఇద్దరం హీరోయిన్.
హ్మ్. హ్మ్.
హీరోయిన్ ఆత్మహత్య చేసుకోవాలి.
హ్మ్.
రైల్ ట్రాక్ మీద నేను వెళ్తుంటాను.
హ్మ్.
ఆ అమ్మాయి ఒక పేదంటి పిల్ల, చిరిగిపోయిన లంగా జాకెట్ వేసుకొని ఒక జడ వేసుకొని ఆ రైల్ ట్రాక్ మీద వెళ్తుంటాను.
హ్మ్. హ్మ్.
ఆత్మహత్య చేసుకోవాలని. అది ఆ రోజుల్లో ఏంటంటే రషెస్ అని చెప్పి ముందు బిట్స్ బిట్స్గా ఎడిట్ చేయకుండానే మాకు చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ సెట్ అలాగే ఉంటుంది. ఒకవేళ తప్పు ఉందనుకో మళ్ళీ రీషూట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది చూసి మా అమ్మ బయటకు వచ్చి, ఏమి ఎవరు మీ డైరెక్టర్, ఆ అసిస్టెంట్ ఎవరు, వాళ్ళకి తెలీదా, నువ్వేమో ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తూ చక్కగా నున్నగా తల దువ్వుకొని ఒక జడ వేసుకొని స్టైల్గా ట్రాక్ మీద వెళ్తూ, వాళ్ళకి బుద్ధి లేకపోతే నీకైనా లేదు. అప్పుడు తలగేరుకొని, అవునమ్మా తెలీదు. ఆ అసిస్టెంట్ నుంచి, ఏమయ్యా నీకైనా బుద్ధి లేదా, చెప్పొద్దా అమ్మాయికి, చక్కగా నున్నగా దువ్వుకొని ఒక జడ వేసుకొని స్టైల్గా వెళ్తుంది.
హ్మ్.
ఇట్లాగా అమ్మగారు నా యాక్టింగ్ విషయంలో, క్రమశిక్షణ విషయంలో అడుగడుగున ఇవాళ నేను ఇంత ఉన్నత స్థానంలో, ఇటు సంసార జీవితం, ఇటు నట జీవితం, ఇటు రాజకీయ జీవితం, ఇన్నిట్లో సక్సెస్గా ఉన్నాను అంటే నా తల్లి ఆశీర్వాదాలు, ఆమె ప్రోత్సాహం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక గౌరవం విషయం, సినిమాల్లో ఉండి గౌరవాన్ని నేను ఎలా నిలుపుకోవాలి, క్యారెక్టర్ ఎట్లా జాగ్రత్త కాపాడుకోవాలి అనేది అడుగడుగున నాన్నగారు గైడెన్స్.
హ్మ్.
కూర్చొని చూస్తుండే, ఎవరితో అన్నా పొరపాటున నవ్వాను అనుకో, ఇదిగో వాడు మంచోడు కాదు, బీ కేర్ఫుల్, జాగ్రత్త, ఎక్కువగా మాట్లాడొద్దు, హలో అంటే హలో, నమస్కారం పెట్టి ఊరుకో అంతే అనేవారు.
హ్మ్. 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 అయితే మీరు మొత్తం తెలుగు, కన్నడ, తమిళం, హిందీ ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేశారు మొత్తం అన్నీ కలిపి?
195, ఒక 5 చేస్తుంటే 200 అయిపోయాయి.
ఇంకా సినిమా విషయానికి వస్తే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారు అప్పట్లో మీరు రాకముందు వాళ్ళు రాజులుగా బ్రతికేశారు అంటే సినిమా ఇండస్ట్రీలో. మీ వాళ్ళతో మీరు చేసిన సినిమాలు కానీ రిలేషన్ కానీ ఎలా ఉండేది?
ఫస్ట్ పిక్చరు నాగేశ్వరరావు గారితో నిరుపేదలు, ఫస్ట్ హీరో హీరోయిన్ నాగేశ్వరరావు గారు.
హ్మ్.
అందులో ఒక సీన్లో చాలా నాగేశ్వరరావు గారు కొత్త ఆర్టిస్ట్ని బాగా ప్రోత్సహించేవారు, తప్పులు ఉంటే చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
అందులో ఒక డైలాగ్ చెప్పాలి, అతను జైలుకి వెళ్తుంటే, నారాయణ నువ్వు దొంగతనం చేసావా అని.
హ్మ్.
సరే, తాతినేని ప్రకాశ్రావు గారు డైరెక్టర్, సరే చేతులు పట్టుకున్నా ఓ బ్రహ్మాండంగా డిజైన్ లేకపోయినా ఏడ్చేసి, నారాయణ నువ్వు జైలుకి వెళ్తున్నావా, నువ్వు దొంగతనం చేసావా, ఎక్కడో చెప్తున్నా, కొంత మెచ్యూరిటీ లేదు, మాడ్యులేషన్ తెలీదు, ఏడ్చేటప్పుడు గొంతులో గద్గద స్వరం రావాలి, అది రాలే.
హ్మ్. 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 హ్మ్.
20 టేకులు.
హ్మ్.
పాపం ఆ డైరెక్టర్ ఆయన ఈయన ఓపికగా చెప్పి చూపించి ఇట్లాగా గొంతులో జీరా రావాలి అని చెప్పి చాలా ఎంకరేజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆఖరికి చెప్పగా చెప్పగా ఒక చోట నారాయణ నువ్వు దొంగతనం చేసావా అని ఆ గొంతులో జీరా వచ్చింది మొత్తానికి. ఓకే అన్నారు. తర్వాత నాకు పట్టుదల వచ్చి ఇంటికి వచ్చాక ఆ అద్దం ముందు కూర్చొని, నారాయణ నువ్వు దొంగతనం చేసావా, నారాయణ నువ్వు దొంగతనం చేసావు అని అలాగే ఒక 100 సార్లు చెప్పి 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 అట్లా చెప్తూ ఉంటే అద్దం ముందు ఎక్స్ప్రెషన్ ఫస్ట్ క్లాసు, కళ్ళల్లో నీళ్లు అన్నీ బాగుండే, గొంతు లేదు.
హ్మ్. హ్మ్.
అట్లా ప్రాక్టీస్ చేస్తే ఆఖరికి ఒకసారి పలికింది, అబ్బాయి ఇదా కిటుకు అని. అంటే నాగేశ్వరరావు గారు అంత శాంతంగా కొత్త వాళ్ళతో ప్రోత్సహించి ఆయన అమ్మాయి ఇంట్లో ప్రాక్టీస్ చేసుకో వస్తుంది అని చెప్పి.
హ్మ్. హ్మ్.